ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో 78వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి 78వ శ్లోకము. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. శ్లోకం మరొకసారి. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. శ్లోకం మరొకసారి. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. అనువాద పద్యము. తమ పాదముల సేవయందు నతియుక్తంబైన భావముతో తమకున్ పూర్తి విధేయమౌ విమల చిత్తమ్ముండి మీ అందునంతమితోనున్న మదీయ బుద్ధియను నూత్నమ్మవధూటిన్ ప్రభో సమరీతిన్ కరుణింపుమా వరగుణాజన్యోధతిన్ జేయుమా. అనువాద పద్యము మరొకసారి. తమ పాదముల సేవయందు అతియుక్తంబైన భావముతో తమకున్ పూర్తి విధేయమౌ విమల చిత్తమ్ముండి మీ అందునంతమితోనున్న మదీయ బుద్ధియను నూత్నమ్మవధూటిన్ ప్రభో సమరీతిన్ కరుణింపుమా వరగుణాజనోద్ధతిన్ జేయుమా. శ్లోకము యొక్క తాత్పర్యము.
జగత్ప్రభు, మీ పాద పూజయందు సుశిక్షితమై వినయముతో కూడిన నా బుద్ధికి ఉపచారము చేయుటయందు సుశిక్షితురాలును వినయవంతురాలును అగు కొత్తగా పెండ్లి చేసుకొనిన భార్యకును పోలె ఉపదేశించి ఉద్ధరింపుము. శ్లోకము యొక్క వివరణము. బుద్ధిని కొత్త పెళ్లి కూతురుతో పోల్చి భక్తి తత్వాన్ని వివరిస్తున్నారు. వరునికి ఉండవలసిన కళ్యాణ గుణాలున్న నిన్ను ఇతర ప్రేరణలు నిర్బంధాలు లేకుండా ఉత్తమ వధువు లక్షణాలున్న బుద్ధి స్వయంగా వరించింది. ఈ బుద్ధి వధువు వినయము, ఉపచార సేవాభిలాష, సహజమైన సిగ్గు, నిర్మల హృదయము ఉన్న సద్గుణ సంపన్నురాలు. ఈ క్రొత్త వధువుకు చెప్పవలసినవి చెప్పే విధంగా చెప్పి బెరుకుతనం పోగొట్టి ఉద్ధరించి నన్ను ధన్యుణ్ణి చెయ్యి అంటున్నారు. అంటే తన బుద్ధితో కాపురం చేయడానికి శివుణ్ణి ఒప్పిస్తున్నారన్నమాట. ఇంతటితో శ్రీ శివానందలహరిలో 78వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.